Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. లెహంగాస్ ఉన్నాయి, దాంతోపాటు మహేశ్వరి సిల్క్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి కస్తూరి సిల్క్ శారీస్ అండి. ఇవి బెనారస్లో పై వైపు చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా మీడియం సైజ్ వీవింగ్ బోర్డర్ వచ్చింది. ఇదంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు మనకి. ఎక్కడ ఎలిఫెంట్ డిజైన్, పీకాక్ డిజైన్ అట్లా ఏం లేదు, ఎవరైనా వేర్ చేయొచ్చు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న చిన్న బూటీ డిజైన్ ఇచ్చేసారు. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే, స్మూత్ ఉంటుంది. టస్సర్ కాదండి, బెనారస్లో కస్తూరి సిల్క్ వస్తుంది ఇది క్లాత్, టస్సర్ కాదు. ఇలా వస్తుంది. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి చిన్న చిన్న బూటీ డిజైన్ ఇచ్చేసారు. పళ్ళు కూడా హెవీగా వచ్చేసింది, ఇలా వచ్చేసింది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్లోనే వస్తుంది, బూటీ డిజైన్తో ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది శారీ, తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అవుతుంది, ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల తొంభై తొమ్మిది free shipping, twelve ninety nine free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ ఉంది క్లాత్ అయితే. Twelve ninety nine free shipping, పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ ఉంటుంది. మనకి మిర్చి రెడ్ వచ్చింది కలర్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి లెహంగాస్ ఉన్నాయండి. లెహంగాస్ వచ్చింది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది వచ్చేసి ఓని వస్తుంది మనకి, బెనారస్లోనే టిష్యూ టైప్లో వచ్చేసింది లెహంగా అయితే. కానీ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉందండి. వెయిట్ కూడా లేదు మనకి, చాలా సాఫ్ట్గా ఉంది. డిజైన్ వచ్చేసి ఇట్లా బూటీ డిజైన్ ఇచ్చేసారు, చిన్న చిన్న బూటీ డిజైన్ ఇచ్చేసారు. మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి. బాటమ్ సైడ్ అంతా పైతానీ డిజైన్ ఇచ్చేసారు. పైతానీ లెహంగాస్ అండి, విత్ కట్ వర్క్ కూడా వచ్చేసింది బాటమ్ సైడ్ అయితే. మంచి ఇది చూడండి, ఇదంతా కూడా మనకి ఇక్కడ స్టిఫ్గా ఉండడానికి ఇది ఇచ్చేసారు. ఫాల్ అయితే మీకు ఇది చూపిస్తాను. సెమీ స్టిచ్డ్ లెహంగాస్ ఇలా వస్తుంది. సెమీ స్టిచ్డ్ లోపల వైపు అయితే లైనింగ్ వచ్చేస్తుంది. ఫ్రీ సైజ్ వచ్చేస్తాయి లెహంగాస్. బ్లౌజ్ కూడా మనకి సేమ్ లెహంగా మోడల్లోనే వస్తుంది బ్లౌజు, ఇలా వస్తుంది.
Bottom side cut work కూడా వచ్చేసింది. చాలా బాగున్నాయి. పైతానీ డిజైన్లో పీకాక్ డిజైన్తో ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా సేమ్ మనకి లెహంగా మోడల్లోనే వచ్చేసింది బ్లౌజు. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ ఈ బార్డర్ వచ్చేసింది హ్యాండ్స్కి. చాలా బాగుంటుంది చూడండి, ఇలా వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసరికి చున్నీ వచ్చేటప్పటికి గ్రేప్ వైన్ కలర్ వచ్చేసింది. మంచి ఈ కలర్ వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. మళ్ళీ middle part and both sides వచ్చేసి ఇట్లా కట్ వర్క్ విత్ థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి లెహంగాస్ అయితే. Thirteen ninety nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది free shipping. Only thirteen ninety nine free షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ లెహంగా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చిందండి, వన్ మీటర్ వచ్చింది. ఇది చూడండి, మనకి ఇదంతా లెహంగాకి ఇది చూడండి, ఇదంతా ఇలా వచ్చేసింది. బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇది రావడం వల్ల మంచి షైనింగ్ కనిపిస్తుంది. చాలా లుక్ అయితే గ్రాండ్ కనిపిస్తుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, వెయిట్ లేవండి ఇవి. చాలా స్మూత్ ఉంది క్లాత్ అయితే, రఫ్గా స్టిఫ్గా అనేది లేదు. మనకి టిష్యూ అనగానే రఫ్గా ఉంటుంది అనుకుంటారు, లేదండి, స్మూత్గా ఉంది క్లాత్ అయితే, క్వాలిటీ బాగుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ లెహంగా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి లావెండర్ కలర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది ఒక గ్రీన్ వచ్చింది చూడండి, పిస్తా గ్రీన్ లాగా వచ్చింది కలరు. ఇలా వచ్చేసింది. సేమ్ కలర్లోనే మనకి ఇది వచ్చేస్తుందండి. బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, ప్రతిదానికి వస్తుంది, బార్డర్ వచ్చేస్తుంది. మెరూన్ కలర్ వచ్చిందండి. ఈ గ్రీన్కి మెరూన్ కలర్ వచ్చేసింది మనకి. ఓనీ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇవి వేర్ చేస్తే చూడండి ఎంత బాగుంటాయి అంటే లుక్ అయితే అల్టిమేట్ ఉంది, చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది మనకి వేర్ చేస్తే. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Thirteen ninety nine free shipping. Next వచ్చేసి ఇంకో కలర్ ఆనియన్ పింక్ కలర్ వచ్చిందండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంది, మంచి ఆనియన్ పింక్. ఇలా వచ్చేస్తుంది కలర్ అయితే. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది. ఇది చూడండి గ్రీన్ కలరు, మంచి షిఫాన్ జార్జెట్లో వస్తుంది. అసలు చాలా చాలా బాగుంది. ఓనీ కూడా చాలా బాగుంది, గ్రాండ్గా కనిపిస్తుందండి ఓనీ కూడా. లుక్ అయితే ఓన్లీ పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Thirteen ninety nine free shipping. మనకి ఓనీ కూడా టూ మీటర్స్ వరకు ఉంది. ఇలా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది ఈ గ్రీన్ కూడా. ఇప్పుడు పిక్ చూపించాను కదా, రెఫరెన్స్ పిక్, ఇదే కలరు ఇలా వస్తుంది. ఇవి వీడియోలో కన్నా కూడా మనకి బయట చాలా బాగున్నాయండి, బ్రైట్గా ఉంది. ఇది చూడండి, ఫుల్ అసలు స్మూత్గా ఉందండి క్లాత్ అయితే, స్మూత్గా ఉంది. మనకి టిష్యూ అనే కానీ చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే. మధ్య మధ్యలో బూటీ డిజైన్ కూడా ఇచ్చేసారు. మంచి పేస్టల్ కలర్స్ వచ్చింది, దానికి తగ్గట్టు మనకి ఓనీ వచ్చేటప్పటికి దుపట్టా బాగా గ్రాండ్గా ఇచ్చేసారు, డార్క్ కలర్స్తో ఇచ్చేసారు. ఈ కలర్ వచ్చేసింది. థర్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. బాటమ్ సైడ్ వచ్చే కట్ వర్క్ విత్ పైతాని డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, అల్టిమేట్ ఉంది. ఇలా ఉంటుందండి, వేర్ చేస్తే చాలా బాగుంటుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏ లెహంగా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి చిన్న చిన్న డిజైన్ వచ్చేసిందండి, వీవింగ్ బార్డర్స్ వచ్చేసింది, మొత్తం వీవింగే ఉంటుంది. ఇదంతా చూడండి ఇలా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, అన్నీ సిమిలర్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ కలర్ డిఫరెన్సెస్ ఉన్నాయండి. అవి కొంచెం చూసుకోండి. చూసుకొని ఎవరికి ఏ కలర్ కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చేసింది మనకి. బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్లో వచ్చేసింది, నావీ బ్లూ కలర్లో ఉంది. నావీ బ్లూ బ్లౌజ్ వచ్చేసింది. బూటీ డిజైన్, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి eight double nine free shipping అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది free shipping. Eight double nine free shipping అండి, only eight double nine free shipping. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం అట్లా బయటకు వెళ్ళినప్పుడు డైలీ వేర్కి, పార్టీ వేర్కి అట్లా కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఇదంతా మనకి వీవింగ్లో వచ్చేస్తుంది, ఎక్కడా ప్రింట్ అనేది ఉండదు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. సివడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి ఇలా వచ్చేసింది మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసింది పింక్ కలర్లో, బూటీ డిజైన్తో ఇచ్చేసారు. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మహేశ్వరి సిల్క్ శారీస్ ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది మెహందీ గ్రీన్లో డార్క్ వచ్చేసింది. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా ఉంది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్లో. చాలామంది అడుగున్నారు ఈ శారీస్, ఇప్పుడు తొందరగా గ్రాబ్ చేసుకోండి, తీసుకోండి. ఎవరికి నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, బ్లాక్ వచ్చింది. బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్. చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది. ఈ శారీస్ ఏంటంటే పర్టికులర్గా three sixty five days wear చేయొచ్చండి, అంత స్మూత్గా ఉంది. సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చు చక్కగా. స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది శారీ అయితే. ఏ ఏజ్ వాళ్ళైనా క్యారీ చేయొచ్చు. ఇట్లా వచ్చేసింది చూడండి, వేర్ చేయొచ్చు. ఇది బ్లౌజ్ మనకి బ్లాక్ కలర్కి ఇట్లా మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది బ్లౌజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ కలర్స్ వరకు వచ్చినాయండి ఇవి. ఇలా వచ్చేసింది, మంచి మస్టర్డ్ కలర్ వచ్చేసింది. కలర్ చార్ట్ ఎక్కువ వచ్చినాయి. ఇది చూడండి, మంచి మస్టర్డ్ కలరు, దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ మెరూన్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేసింది. ఇది బ్లౌజ్. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. తీసినట్టున్నానా? ఇది చూడండి, మంచి పింక్ కలరు, పింక్కి బ్లాక్ వచ్చిందండి. ఇది కలర్ కాంబినేషన్ వచ్చి కొంచెం మెరూన్ పింక్ ఆ మధ్యలో ఉందండి కలర్ అయితే. ఎగ్జాక్ట్ రెడ్ కాదు, ఎగ్జాక్ట్ పింక్ కూడా కాదు కలరు. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్ ఈ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లాకే వచ్చేస్తుంది. బోర్డర్లో ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చేస్తుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా, ఏ లెహంగా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.